Malkajgiri హోరాహోరీ దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం ఇది, ఈ పార్లమెంట్ నియోజకవర్గం. అయితే మొత్తానికి కాంగ్రెస్ కు ఒక గండం వచ్చింది మిత్రులారా. మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు నియోజకవర్గాలు ఉంటే, పదిహేడు పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గాలు ఉంటే ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓడబోతుంది. దీంట్లో ప్రధానంగా మూడు పార్లమెంట్ స్థానాలు సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మహబూబ్నగర్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓడబోతుంది. ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ గెలవబోతుంది. దీంట్లో మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని, పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒకసారి మనం గమనిస్తే ఇది దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ స్థానం. ఈ స్థానానికి సంబంధించి ముగ్గురు పార్టీలు ఏ విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందంటే టిఆర్ఎస్ పార్టీ అనేది ఇక్కడ ప్రభావం చూపదు, కేవలం కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ మాత్రమే ఇక్కడ పోటీలో ఉన్నాయి. బీజేపీ పై చేయి సాధించేందుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి ఈ పార్లమెంట్. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా etelarajender పోటీ చేస్తున్నాడు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన ఓడిపోయిన ఈ పార్లమెంట్ పరిధిలో బలమైన నేతగా బరిలో ఉన్నారు. దేశంలోని నరేంద్ర మోడీ చరిష్మా, బీజేపీ జాతీయ స్థాయి అంశాలను ఒకసారి మనం గమనిస్తే బీజేపీ మెరుగైన దేశాన్ని అభివృద్ధి చేసింది కాబట్టి, కాంగ్రెస్ అనేది కుంభకోణంలో అవినీతి అక్రమాలకు పాల్పడింది కాబట్టి దేశంలో నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి కావాలనుకుంటారు కాబట్టి, అదేవిధంగా చట్టసభల్లో etelarajender లాంటి నాయకుడు ప్రశ్నించే గొంతుకుంటే తెలంగాణ సమాజానికి అంత మేలు జరుగుతుంది కాబట్టి ఈటల రాజేందర్ని గెలిపించేందుకు దేశంలోని అతిపెద్ద నియోజకవర్గమైనటువంటి మల్కాజ్గిరిలో ఇప్పుడు వేదిక కానుంది. మల్కాజ్గిరి హోరాహోరీ దేశంలోని అతిపెద్ద పార్లమెంట్ స్థానంలో ప్రధాన పార్టీల మధ్య ముక్కోణపు పోరు, అగ్రనేతలతో ప్రచారంలోనూ పోటాపోటీ. సీఎం రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి, మోదీ రోడ్ షోతో బీజేపీలో జోష్, అన్ని సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, ప్రతిష్టాత్మక పోరులో ఎవరి ధీమా వారిదే. దేశంలోనే అత్యధిక మంది ఓటర్లు ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాది నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు ఉపాధి, వ్యాపారాల నిమిత్తం వచ్చి స్థిరపడ్డ ప్రాంతం. భిన్న సామాజిక వర్గాలు, సంస్కృతులతో మినీ ఇండియాను తలపించే సమాజం. ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు విస్తరించే ప్రత్యేకతతో కూడిన మల్కాజ్గిరిలో ఎన్నిక కూడా ప్రత్యేకమే. రాష్ట్రంలో రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మూడు ప్రధాన పార్టీల పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో హోరాహోరీ పోరు ప్రస్తుతం కొనసాగుతుంది. తమ సిట్టింగ్ స్థానమని అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా తమ వాళ్లేనని బీఆర్ఎస్, ప్రధాని మోదీ ఇమేజ్ కలిసి వస్తుందని బీజేపీ, ఇలా ఎవరికి వారు మల్కాజ్గిరిలో గెలుపు తమదేనన్న ధీమాతో ఉన్నారు. పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిది మల్కాజ్గిరిలో లోక్సభ స్థానం ఏర్పడింది. కాంగ్రెస్ తరఫున సర్వే సత్యనారాయణ గెలిచారు. రెండు వేల పద్నాలుగులో చామకూర మల్లారెడ్డి టీడీపీ విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. కాగా ఇప్పటి వరకు ఇక్కడ బోని కొట్టని పార్టీ బీజేపీ.
బీఆర్ఎస్. ఈసారి ఎలాగైనా గెలవాలని సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ స్థానం పరిధిలో ఏడు సెగ్మెంట్లలో బీఆర్ఎస్ గెలుచుకున్న గత ఎన్నికల్లో ఎదురైన అనుభవం ఆ పార్టీని వెంటాడుతుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలోని అన్ని సెగ్మెంట్లలో గులాబీ ఖాతాలోనే చేరిన రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మాత్రం ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుమారు పదకొండు వేల ఓట్లతో బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర రెడ్డిపై గెలుపొందారైతే ప్రస్తుతం బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తాను లోకల్ అని, మిగిలిన అభ్యర్థులు నాన్ లోకల్ అని స్థానికతను తెరపైకి తెచ్చారు. కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు దీనిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. etelarajender అభ్యర్థి కావడంతో బీజేపీ తరఫున etelarajender పోటీ చేస్తుండడం ఆ పార్టీకి ప్లస్ పాయింట్ గా మారింది. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి ఈటల బీ బీఆర్ఎస్ లో ఉండడంతో పాటు మంత్రిగాను పనిచేశారు. ఈటల నియోజకవర్గం హుజురాబాద్, కరీంనగర్ లోక్సభ స్థానం పరిధిలో ఉంది. అక్కడ బండి సంజయ్ ఎంపీగా ఉండడంతో ఈటల మల్కాజ్గిరికి వచ్చారు. షామీర్పేటలో ఉంటున్నానని, అంతకు ముందు అల్వాల్లో పదేళ్లకు పైగా నివసించానని, ఇక్కడ ఇవి మల్కాజ్గిరి లోక్సభ స్థానం పరిధిలోనివని చెబుతున్నారు. కాగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో బీజేపీ పట్టుండడం, కొన్ని చోట్ల బీఆర్ఎస్లో తన వెంట ఉన్న అనుచరులు, కుల సంఘాల నేతల పరిచయాలు కలిసొచ్చే అంశాలుగా భావిస్తున్నారు. ఈటలకు మద్దతుగా ప్రధాని మోడీ రోడ్ షో నిర్వహించారు. కొన్ని సెగ్మెంట్లలో పార్టీ బలంగా ఉన్న దేశంలో మోదీ గాలి వీస్తుందని, అదే తమను గెలిపిస్తుంది గెలిపిస్తుందని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఎమ్మెల్యేల బలంతో టీఆర్ఎస్. ఇక రాగిడి లక్ష్మారెడ్డి ఉప్పల్ నియోజకవర్గం చెందిన నాయకుడు, ఉమ్మడి వరంగల్ జిల్లా భూపాలపల్లికి చెందిన రాగిడి మూడు దశాబ్దాల క్రితం నగరానికి వచ్చి స్థిరపడ్డారు. రెండున్నర దశాబ్దాలు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాకపోవడంతో గులాబీ గూటికి చేరారు. తల్లి మధురమ్మ పేరిట మధుర చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏడు లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలవడం తనకు కలిసి వస్తుందని విశ్వాసంతో ఉన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఆకస్మిక మరణంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. ఇతర నియోజకవర్గాల్లో ఒకరిద్దరు మినహా మిగతా ఎమ్మెల్యేలు రాగిడికి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఉప్పల్, మల్కాజ్గిరి, ఎల్బీనగర్ మినహా ఇతర నియోజకవర్గాల్లో ప్రజలతో పెద్దగా పరిచయం లేకపోవడం రాగిడికి కొంత ప్రతికూలంగా మారే అవకాశం ఉందని అంటున్నారు. లోక్సభ ఎన్నికలు జాతీయ పార్టీల మధ్య ఉన్న జాతీయ పార్టీల మధ్య అన్న అభిప్రాయం నెలకొన్న నేపథ్యంలో స్థానిక పార్టీగా ప్రజలను ఆయన ఎంతవరకు ఒప్పించి ఆదరణ పొందుతారో చూడ చూడాల్సిన సమయం. ఇక సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు జెడ్పీ చైర్పర్సన్గా పనిచేసిన పట్నం సునీత రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె భర్త బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన మహేందర్ రెడ్డికి ఉమ్మడి జిల్లా పరిధిలో వివిధ పార్టీల నేతలతో సత్సంబంధాలున్నాయి. చేవెళ్లలో పోటీ చేయాలని భావించిన అధిష్టాన నిర్ణయంతో మల్కాజ్గిరి బరిలో దిగారు. పార్టీ అధికారంలో ఉండడం, సిట్టింగ్ స్థానం కావడం తమకు సానుకూల అంశమని భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి గెలిచిన రేవంత్ రెడ్డి సీఎం కావడంతో అభ్యర్థి గెలుపుపై పట్టుదలగా ఉన్నారు. పలుమార్లు పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించుకుని నేతలను అప్రమత్తం చేస్తున్నారు. అయితే క్యాడర్ను సమన్వయం చేసే పరిస్థితి లేకపోవడం కొంత ప్రతికూలంగా మారుతుంది అభిప్రాయం మారుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. పట్నం కుటుంబం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన వారైనప్పటికీ మల్కాజ్గిరి రాజకీయంగా వారికి కొంత మేరకు కొత్తే. దీనిని అధిగమించేందుకు వారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ పార్టీకి మాత్రం కష్టంగా ఉంది. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక సర్వేలు నిర్వహించిన ఏ సర్వేలోనూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రాలేదు. మొత్తానికి మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు సర్వే నిర్వహించిన, కాంగ్రెస్ వాళ్ళు సర్వే నిర్వహించిన మొత్తం బీజేపీ గెలుస్తుంది, etelarajender గెలవబోతున్నారని సర్వే రిపోర్టులు రాబోతున్నాయి. మొత్తం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎవరెవరికి ఎక్కువ ఓట్లు వచ్చినా ఒకసారి మనం గమనిస్తే కాంగ్రెస్ అభ్యర్థి ఎనుముల రేవంత్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిది అక్కడ పోటీ చేసే ఎంపీగా ఆరు లక్షల మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. మర్రి రాజశేఖర రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి పోటీ చేస్తే ఆయనకు ఐదు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. సుమారు పదకొండు వేల ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి అప్పుడు గెలవడం జరిగింది గత ఎన్నికల్లో. ఇక బీజేపీ అభ్యర్థి ఎన్ రామచంద్రరావుకు మూడు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు ఓట్లు వచ్చినాయి. కాబట్టి బలంగా ఉంది పార్టీ. కాబట్టి etelarajender చాలా మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి మొత్తం ఇక్కడ ఓటర్లు ఒకసారి మనం గమనిస్తే పురుష ఓటర్లు పంతొమ్మిది లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ఇరవై నాలుగు, మహిళా ఓటర్లు పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై మంది, ఇతరులు పదమూడు వందల తొంభై తొమ్మిది మంది. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి ఏ సెగ్మెంట్ ఎవరికైనా ఒకసారి మనం గమనిస్తే బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి మొత్తం సీట్లను గెలుచుకోవడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికల్లో. ఎల్బీ నగర్, ఉప్పల్, మల్కాజ్గిరి, మేడ్చల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, కంటోన్మెంట్ ఈ స్థానాలన్నింటినీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినా ఒకసారి మనం గమనిస్తే టీఆర్ఎస్ పార్టీకి తొమ్మిది వేల తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల అరవై నాలుగు, కాంగ్రెస్ పార్టీకి ఆరు లక్షల రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు, బీజేపీ పార్టీకి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల పదకొండు ఓట్లు రావడం జరిగింది. కూకట్పల్లిలో పొత్తులో భాగంగా జనసేన ఓట్లతో కలిపి బీజేపీకి వచ్చిన ఓట్లు. ఇక ఈ మూడు స్థానాలపై కాంగ్రెస్ నజర్ పెట్టింది. ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అక్కడ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. బీజేపీ గెలుస్తుందని ప్రతి సర్వేలో రిపోర్టు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి ఆ మూడు స్థానాలపైన దృష్టి సారించడం జరిగింది. మూడు స్థానాలు ఎలాగైనా పాగా వేయాలి, ఎందుకంటే మల్కాజ్గిరి ఏమో గత ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన స్థానం, mahaboobnagar ఏమో ఆయన సొంత ఉమ్మడి పాలమూరు జిల్లా, ఆయన సొంత జిల్లా, అదేవిధంగా సికింద్రాబాద్ అంటే ట్విన్ సిటీలో ప్రధానమైన నగరం. కాబట్టి ఈ మూడు పార్లమెంట్ పరిధిలో అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయనను కూడా ఓడించాలని కోణంలో ప్రయత్నం చేయడం జరుగుతుంది. కానీ ఈ మూడు స్థానాల్లో బీజేపీ ఖచ్చితంగా గెలిచేందుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడ పరిస్థితి మాత్రం మారడం లేదు. గత నెల రోజులకు పైగా రేవంత్ రెడ్డి అనేక దఫాలుగా సర్వేలు నిర్వహించడంతో పాటు ఈ మూడు పార్లమెంట్ పరిధుల్లో అనేక దఫాలుగా ఈయన ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మహబూబ్ నగర్కి అయితే వారానికి రెండు సార్లు రావడం జరుగుతుంది, కానీ అక్కడ మార్పు అయితే వస్తలేదు. సొంత జిల్లా ఉమ్మడి పాలమూరు జిల్లా సొంత జిల్లా అయినప్పటికీ ఈ mahaboobnagar పార్లమెంట్ పరిధిలో ఏడు పార్లమెంట్ mahaboobnagar పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నప్పటికీ, ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా malkangiri పార్లమెంట్ పరిధిలో కూడా అన్ని నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ, కానీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాత్రం ఎంపీ గెలవలేదు. అదేవిధంగా mahaboobnagar పార్లమెంట్ పరిధిలో ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ గెలిచినప్పటికీ ఆడ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే బీజేపీ జాతీయ బీజేపీ జాతీయ పార్టీకి సంబంధించి ఉపాధ్యక్షురాలు, అదేవిధంగా మాజీ మంత్రి అనేక సంవత్సరాల పాటు గద్వాలకు ఆమె ఎమ్మెల్యేగా సేవలు అందించడం జరిగింది. ఉమ్మడి పాలమూరు జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన వ్యక్తి డీకే అరుణ. డీకే అరుణ ఈసారి డీకే అరుణను గెలిపించుకుంటే ఆమె కేంద్ర మంత్రి కాబోతున్నారు. ఆమె కేంద్ర మంత్రి అయితే ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తానికి న్యాయం జరుగుతుంది. ఇక్కడ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు, రాబోదు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అనేది ప్రాంతీయ పార్టీ. ఈ రెండు పార్టీలకు ఓటేస్తే ఒరిగేది ఏమీ లేదు. ఆ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు గెలిస్తే ఈ ప్రాంతానికి జరిగే మేలు ఏమీ లేదనేది mahaboobnagar జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా, mahaboobnagar పార్లమెంట్ పరిధిలోని ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. డీకేఆర్ను గెలిపిస్తే ఒక మహిళ, డీకేఆర్ను గెలిపిస్తే కేంద్ర మంత్రి కాబోతుంది. ఎందుకంటే దీని ప్రధానంగా దేశవ్యాప్తంగా కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ ఏ సర్వే నిర్వహించినా ప్రధానిగా నరేంద్ర మోడీ బీజేపీ అనేది బంపర్ మెజార్టీతో గెలిచి ప్రధానిగా నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాబోతున్నారు. డీకేఆర్ నుండి ఇక్కడ గెలిపించుకుంటే కేంద్ర మంత్రి అవుతుంది. కేంద్ర మంత్రి డీకేఆర్ అవుతే ఉమ్మడి పాలమూరు జిల్లాకు మేలు జరుగుతుందనే కోణంలో యావత్ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి డీకేఆర్ నుండి గెలిపించేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈ గెలుపును అడ్డుకునేందుకు రేవంత్ రెడ్డి తీవ్రంగా శ్రమిస్తున్నారు. కానీ ఆయన శ్రమకు తగ్గ ఫలితం మాత్రం ఉండడం లేదు. ఈ మూడు స్థానాలపై కాంగ్రెస్ నజర్. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, mahaboobnagar బాధ్యత రేవంత్ సన్నిహితుడికి. నేతలు కార్యకర్తల నడుమ సమన్వయ సాధన, క్షేత్రస్థాయి పరిస్థితులపై ఆరా. అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర తెలంగాణ రాజధాని శివారు జిల్లాల్లో గెలుపునకు కృషి. గ్రేటర్ హైదరాబాద్లో కీలకంగా ఉన్న సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ స్థానాలను వాటితో పాటు mahaboobnagar లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. అందులో భాగంగా అసెంబ్లీ ఎన్నికల్లో పలు నియోజకవర్గాల్లో గెలుపునకు దోహదపడిన తన అత్యంత సన్నిహితుడిని సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దించారు. వారం రోజులుగా ఆయన ఆయా నియోజకవర్గాల అభ్యర్థులతో పాటు ముఖ్య నేతలను సమన్వయం చేస్తూ అంతా తానే ప్రచారం ఉధృతం చేశారు. పార్టీకి గంపగుత్తగా ఓట్లు పడే బూతులను గుర్తించి వాటిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి పార్టీ విజయానికి ఆయన కృషి చేస్తున్నట్టు తెలిసిందే. ఈ మూడు లోక్సభ ఎన్నికల్లో నియోజకవర్గాల్లో ఈ మూడు లోక్సభ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఒక్కచోట కూడా గెలవలేదు. సాక్షాత్ రేవంత్ రెడ్డి ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన మల్కాజిగిరి లోక్సభ స్థానం పరిధిలోనూ అదే పరిస్థితి. ఈ పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లలోనూ కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అంటే సికింద్రాబాద్లో కాంగ్రెస్ ఇంత మెజార్టీ సాధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఒక్క స్థానాన్ని కూడా కాంగ్రెస్ గెలుచుకోలేదు. అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో ఒక్క స్థానాన్ని కూడా కాంగ్రెస్ గెలుచుకోలేదు. కాబట్టి ఆ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. కాబట్టి పరిస్థితి తారుమారవుతుంది. అదేవిధంగా మహబూబ్నగర్లో అన్ని స్థానాలు గెలిచినప్పటికీ మల్కాజ్గిరిలో టీఆర్ఎస్ పార్టీకి పట్టిన పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది అనేది అంచనాలు ఉన్నాయి. ప్రతి సర్వే రిపోర్ట్లోనూ ఇదే వస్తుంది. ఇక రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో ఓడిన రేవంత్ రెడ్డిని ప్రశ్నించే గొంతుకగా గుర్తించిన మల్కాజ్గిరి ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన తమ ప్రతినిధిగా ఎన్నుకున్నారు, ఎంపీగా గెలిపించారు. ఆ మల్కాజ్గిరి స్థానమే తాను రాష్ట్ర ముఖ్యమంత్రి కావడానికి దోహదపడిందని పలు సందర్భాల్లో రేవంత్ రెడ్డి సైతం ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఈ రెండు చోట్ల పోటా పోటీ హోరాహోరీగా ఉంది. ఇక తన సొంత నియోజకవర్గం ఉన్న mahaboobnagar పార్లమెంట్ స్థానంలోనూ ప్రత్యర్థి అభ్యర్థి బలంగా పావులు కదుపుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆ మూడు స్థానాలను సీరియస్ గా తీసుకున్నట్టు తెలిసింది. అవి మాత్రం చేజారకుండా ట్రబుల్ షూటర్ అయిన తన సన్నిహితుడికి బాధ్యత అప్పగించినట్టు తెలిసింది. గత ఎంపీ ఎన్నికల్లో, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పార్టీ కీలకంగా ఆయన పార్టీ తరఫున కీలకంగా పనిచేశారని, ఉత్తర తెలంగాణ జిల్లాలో జిల్లాలతో పాటు నగర శివారు జిల్లాలో పలు అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ దక్కించుకునే దోహదపడ్డాయని తెలిపారు. నగర శివారులో కాంగ్రెస్ ఏం ఏం సాధించింది? మల్కాజ్గిరిలో ఒక సీటు గెలవపోతుంది, సికింద్రాబాద్లో ఒక సీటు గెలవపాయ్. మరి ఈయన ఏం పని చేసినట్టు? ట్రబుల్ షూటర్ ట్రబుల్ షూటర్ అని చెప్పుకొని గత ఉప ఎన్నికల్లో దుబ్బాకలో కానీ హుజురాబాద్లో కానీ టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావును పెడితే తుక్కు తుక్కుగా పార్టీ ఓడిపోయింది. ట్రబుల్ షూటర్ లేదు, గూగుల్ షూటర్ లేదు, ఏమి లేదు. కలిసి వస్తేనే ట్రబుల్ షూటర్, కలిసి రాకుంటే ఏ షూటర్ ఉండడు. ఇక అలిగిన వారిని బుజ్జగిస్తూ సికింద్రాబాద్ మల్కాజ్గిరి ఎంపీ స్థానాల బరిలో అభ్యర్థులు ఖరారు అయిన తర్వాత కొందరు కాంగ్రెస్ నేతలు తమకు సీటు దక్కలేదని అలగబూనారు. దీనికి తోడు ఆ రెండు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు దానం నాగేందర్, పట్నం సునీత మహేందర్ రెడ్డి మొన్నటి వరకు వేరే పార్టీలో ఉన్నారు. దీంతో వారికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జీలు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులతో సమన్వయం లేదు. వారితో కొందరు కలిసిపోతున్న మరికొందరు సహకరించే పరిస్థితి లేదు. అలాంటి చోట్ల సీఎం సన్నిహితుడు వారి వారి మధ్య సమన్వయం కుదిర్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఉదాహరణకు ఖైతరా ఖైరతాబాద్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగినప్పుడు మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన పీజేఆర్ కూతురు విజయారెడ్డికి సమాచారం ఇవ్వలేదు. ఇది పార్టీలో విభేదాలకు అద్దం పట్టే ఘటన. ఈ నేపథ్యంలో సదరు ట్రబుల్ షూటర్ విజయారెడ్డి, దానం నాగేందర్ మధ్య సయోధ్య కుదిర్చి ఇద్దరు కలిసే లోక్సభ ఎన్నికలను ఎదుర్కొనే విధంగా సర్దుబాటు చేసినట్టు తెలిసింది.